హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Pogaduru Vantalu from Mekala Bhuvaneswari. ఈరోజు నేను హెల్తీ అయినటువంటి అనపకాయల కూర చూపిస్తున్నానండి. పచ్చి అనపకాయల కూర చూడండి, ఈ విధంగా ఉంటాయి. ముందుగా మనం అనపకాయలని ఏ విధంగా ఒలుచుకోవాలో చూపిస్తాను ఒకసారి. చాలామందికి తెలియదండి, ఇది హెల్త్కి చాలా మంచిది. ఫైబరు మరియు హార్ట్కి చాలా మంచిది. ఫైబర్ ఎక్కువ ఉంటుంది, దానివల్ల రక్తం కూడా బాగా వృద్ధి అవుతుందండి. చూడండి, ఈ విధంగా ఇవి హాఫ్ కేజీ ఉన్నాయండి మనకి. ఇందులోకి మిరియాలు, ధనియా పౌడర్, పసుపు, కారం, ఆయిల్, ఉప్పు అండి, రాళ్ళ ఉప్పు, కొబ్బరి 2 చిన్న ముక్కలు తీసుకుందాము. అలాగే చెక్క, ఆవాలు, జీలకర్ర, లవంగాలు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా తీసుకుందామండి. కట్ చేసినటువంటి కొబ్బరిని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాము. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి కూడా తీసుకోవచ్చండి మనము. ఇందులోకి ఇప్పుడు మనం మసాలా ఐటెం వేసుకుందాము. లవంగాలు ఒక 4, చెక్క ఒక ఇంచు పీస్ చేసి వేసుకుందాము. తర్వాత మిరియాలు ఒక 10 తీసుకుందాము. అనపకాయ విత్తనాల్లో మనకి కొలెస్ట్రాల్ లెవెల్ అనేది చాలా తక్కువగా ఉంటుందండి, కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. ధనియా పౌడర్, కొత్తిమీర కడిగి పక్కన పెట్టుకున్నటువంటి కొత్తిమీర కొంచెం వేసుకుందాం. ఇప్పుడు దీనంతా బాగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందామండి. చూడండి, ఈ విధంగా కొన్ని నీళ్ళు వేసుకుంటే మనకి బాగా మెత్తబడుతుందండి. చూడండి, ఈ విధంగా ఫుల్ పేస్ట్ కావాలి, అప్పుడు మనకి మసాలా అనేది నీట్గా మిక్స్ అవుతుంది. చూడండి, ఈ విధంగా కొన్ని నీళ్ళు వేసుకుంటే మనకి బాగా పేస్ట్ అవుతుంది. ఇప్పుడు అనపకాయలు విత్తనాల్లోకి కొన్ని నీళ్ళు వేసి కడిగి పక్కన పెట్టుకుందామండి. ఎర్రగడ్డల్ని, టమాటాలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా ఆలు కూడా ముక్కలుగా చేసి కడిగి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని, కుక్కర్ వేడైన తర్వాత ఇందులోకి ఒక 5 నుంచి 6 స్పూన్ల ఆయిల్ వేసుకుందాము.
ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ జీలకర్ర, కాల్ స్పూన్ ఆవాలు. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఒక 10 రెమ్మల కరివేపాకు వేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎర్రగడ్డ వేస్తాం. ఫస్ట్ ఎర్రగడ్డని మిక్స్ చేద్దాం. కొంచెం కొంచెం ఫ్రై కావాలండి ఎర్రగడ్డ అనేది, అప్పుడు మనకి పచ్చి వాసన అనేది ఉండదు. ఇందులోకి ఇప్పుడు టమాటో వేసుకుందాం. చూడండి, టొమాటో ఎర్రగడ్డ బాగా మిక్స్ చేద్దాం. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఇప్పుడు ఎర్రగడ్డలు వేసుకుందాం. ఆలుగడ్డ అండి, సారీ, ఆలు వేసి బాగా మిక్స్ చేద్దాం, ఫ్రై చేద్దాం. చూడండి ఈ విధంగా. ఇప్పుడు కొంచెం ఇవి మగ్గిన తర్వాత ఇందులోకి పసుపు వేసుకుందాం, హాఫ్ స్పూన్ అండి. తర్వాత కారం ఒక 1.5 స్పూన్ వేసుకుందాం, సరిపోతుందండి. ఒక 1.5 స్పూన్ మనకి, లేకుంటే మరి ఎక్కువ కారం అవుతుంది. ఎక్కువ కారం తిన్న వాళ్ళు ఒక 2 స్పూన్లు వేసుకోవచ్చు. ఉప్పు ఒక 1.5 స్పూన్ వేసుకుందాము, కరెక్ట్ సరిపోతుంది. ఇప్పుడు ఏంటంటే గ్యాస్ సిమ్లో పెట్టేసి బాగా మిక్స్ చేద్దామండి. చూడండి ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు నానబెట్టినట్టు కడిగి పక్కన పెట్టినటువంటి అనపకాయ విత్తనాలు అనేటివి నీళ్ళు తీసి నీట్గా చూడండి ఈ విధంగా వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసి పెట్టుకుంటే మనకి దాంట్లో ఉన్నటువంటి కెమికల్స్ అంతా పోతుందండి. చూడండి ఈ విధంగా మిగతాదన్నీ వేసేసుకుందాము. ఇప్పుడు బాగా మసాలా అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకుందాం, ఉప్పు కారం అంతా. చూడండి ఈ విధంగా. ఇది మనకి చపాతీకి, రొట్టెకి, అన్నం కూడా చాలా బాగుంటుందండి. మనం దేనిలోకైనా తీసుకోవచ్చు, పూరికి కూడా తీసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది పూరికి. ఇంకా చూడండి, ఇప్పుడు మెత్తగా పేస్ట్ చేసినటువంటి మసాలా అంతా వేసేసుకుందాం.
ఇప్పుడు అదే జార్లోకి మనము హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసుకొని మసాలాలోకి కుక్కర్లో వేసుకుందాము. ఇప్పుడు దీన్నంతా బాగా మసాలా కలిసేంత వరకు కలిపెట్టుకుందామండి ఒకసారి. చూడండి ఈ విధంగా మసాలా అంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టుకుందాం. 2 విజిల్ వచ్చేంత వరకు పెట్టుకోవాలండి.
రెండు విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి చూద్దాము. మనకి అనపకాయలు అనేటివి బాగా ఉడికిపోయి ఉంటాయండి. మనం తీసుకున్నది పచ్చి అనపకాయలు కాబట్టి రెండు విజిల్కి బాగా ఉడికిపోతాయి. చూడండి, ఇది చపాతీకి, రొట్టెకి మరియు అన్నం కూడా చాలా బాగుంటుంది. చూడండి, చపాతీతో అనపకాయల కూర రెడీ అయిపోయిందండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.